Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. All of you good morning friends. ఈరోజు అయితే కన్నా మనం షాప్ వచ్చేసి ఏడు ఏడు గంటలకి తెరిచాం షాప్ అయితే కన్నా. మన బ్రదర్ అయితే చాలా దూరం నుంచి వచ్చాడు మనల్ని నమ్మి. మనం ఈరోజు అయితే Vivo V forty mobile అయితే సేల్ చేయడం జరిగింది. నిన్నైతే మొబైల్ కస్టమర్ మొబైల్ అడ్వాన్స్ వేసి ఫైవ్ హండ్రెడ్ బళ్ళారి నుంచి అయితే వచ్చాడు, చాలా దూరం నుంచి వచ్చాడు మనల్ని నమ్మి. ఓకేనా? మంచి రీజనబుల్ రేట్కి ఇచ్చాం సార్. బ్రదర్ మాట్లాడి కనుక్కున్నాం. Hi brother.
Hi bro.
ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి బ్రో.
బళ్ళారా?
ఈ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్ దూరం అవుతుంది. Yes bro.
ఎట్లా, ఏం రేట్కి ఇచ్చాం?
బ్రో, ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చినారు బ్రో.
గ్లాస్ కూడా కంప్లీట్ ఇచ్చాం కదా?
మీరే వేసి ఇచ్చారు బ్రో.
రీజనబుల్ రేట్కి ఇచ్చాం కదా?
Yes bro, reasonable.
Mobile ఎలా ఉంది?
చాలా కండిషన్గా ఉంది, బ్రాండ్ వారంటీ ఉంది బ్రో.
అక్కడ బళ్ళారి, బెంగళూరు అందరూ దగ్గరే కదా, చాలా కదా?
బ్రో, అక్కడ ఇంత రేటుకి రాదు బ్రో, ఇంకా ఎక్కువ ఇస్తారు. అందుకే తక్కువ ఉందని చెప్పి వచ్చాం బ్రో ఇక్కడ.
ఫ్రెండ్స్ కానీ మీరు ఎవరికైనా సజెస్ట్ చేస్తారా?
చేస్తాం బ్రో, తప్పకుండా చేస్తాం బ్రో.
మీరు సపోర్ట్ చేస్తే మీ మళ్ళీ మంచి మంచి ఆఫర్లు, మంచి రీజనబుల్ రేట్ తెస్తారు సార్.
Okay bro.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యాంబెల్ హాస్పిటల్ ఆపోజిట్ మన షాపు. ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all friends.